మీకు ఒక మంచి టాపిక్ చూపిస్తానండి. ఎవరో ఈ మధ్య ఒక ఆవిడ, ఒక లేడీ, మన సోదరి, మన అక్క చెల్లి, బాగా ఫేమస్ అయింది. కాకినాడ హైదరాబాద్లో రోడ్డు పక్కన ఫుడ్ అమ్ముతూ ఉంటారు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మేము చాలాసార్లు అదే తింటాం, ఎందుకంటే ఇంట్లో వండిన వంటలా ఉంటుంది. మనం హోటల్లో తిన్నట్టు అదేమైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ రాని, లేకపోతే వేడి చేసేయటం అలాంటి ఇబ్బందులు ఏమి ఉండకుండా. ఎందుకంటే ముఖ్యంగా హైదరాబాద్లో తెల్లన్నం గగనం, అక్కడ ఎక్కడ చూసినా బిర్యానీలే. అలాంటి టైంలో రోడ్డు పక్కన చక్కగా మనోళ్ళు మంచి మంచిగా మన ఇంట్లో వండుకునే కూరలు లాంటివి వండి తక్కువ రేటుకి ఇస్తూ ఉంటారు. అలా వ్యాపారం చేసుకునే మన సోదరి ఒక ఆవిడ ఈ మధ్య బాగా పాపులర్ అయింది. బాగా పాపులర్ అయితే ఈ వైఎస్ఆర్సీపీ దరిద్రులు ఏమండి ఇది, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ ఈ అఫీషియల్ పేజ్లో ఈ పబ్లిసిటీ ఇప్పించిన డాష్ గాళ్ళు ఆవిడని కూడా పబ్లిసిటీ వాడుకున్నారండి. ఒకసారి అదేంటి చూడండి. ఈ వీడియో వెనక ఇంకో చిన్న వాస్తవం ఉందో అది మీకు తెలియజేస్తాను.
కారు ఉంది, ఊళ్ళో ఎకరాలు ఎకరాల పొలం ఉంది అని ఏవో వస్తున్నాయి. అవన్నీ వాస్తవమేనా అసలు?
అసలు ఏం లేదు. మీకు నాకు కావాలన్న ఆధార్ కార్డు నెంబర్లు కూడా ఇస్తా. ఆధార్ కార్డు అన్ని మీరు కొడితే వచ్చేస్తుంది. నా పేరు మీద ఏమున్నాయండి? ఒక మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన ఇల్లు మాత్రం నాకు ఇల్లు వచ్చింది.
కారు ఉంది, ఊళ్ళో ఎకరాలు ఎకరాల పొలం ఉంది అని
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు మాత్రం ఉంది, నాకు ఇల్లు వచ్చింది అంది. అక్కడితో కట్ చేశారు. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. వీళ్ళు ఏది ప్రమోట్ చేసినా కట్లో పేస్ట్లు ఉంటాయి. ఓ 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంచొచ్చు కదా, 21 సెకండ్లే పెట్టుకుని పెట్టరా అంటే దాని తర్వాత ఏదో పెద్ద బొక్క ఉందనే కదా అర్థం. ఆవిడ చెప్పిన మాటల్లో ఆ బొక్క ఏంటో మీకు చూపిస్తాను రండి. ఇక్కడ ఎక్కడ కట్ చేశారు? నాకు ఇల్లు వచ్చింది అన్న దగ్గర కట్ అయిపోయింది.
మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన ఇల్లు మాత్రం నాకు ఇల్లు వచ్చింది.
కారు ఉంది, ఊళ్ళో
అంతే, మళ్ళీ కొత్తగా వచ్చింది, మళ్ళీ ఫస్ట్కి వస్తుంది. కేవలం 21 సెకండ్లు. దీని వెనకాల బొక్కేటి చెప్తాను రండి. ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టుకున్నదే. ఏదో పేరండి, YS Jagan, YS CM, so and so ఏదో పెట్టుకున్నారు. అయితే ఏదమ్మా మీకు ఇక్కడ ఇది వాళ్ళు పెట్టిందే. కాకపోతే నిజం చెప్తే అన్ని చోట్ల నిజం ఉంటుందండి. అబద్ధం చెప్పినప్పుడు ఎక్కడో చోట దొరికేస్తాం. ఈ ఎదవలు అత్తమాడు దొరికేయటమే. అయినా జనాలను మోసం చేయడానికి, జనాల్ని మభ్యపెట్టడానికి అబద్ధాలు ప్రచారం చేస్తూనే ఉంటారు. ఒకసారి ఇందులో మీకు వినిపిస్తాను, మీరు ఏమైనా కనిపెట్టగలరేమో చూడండి.
ఆంటీకి ఒక పెద్ద ఫ్లాట్ ఉంది, అపార్ట్మెంట్ ఉంది, నెలకి 2 లక్షల ఆదాయం వస్తుంది, ఒక ఇన్నోవా కారు ఉంది, ఊళ్ళో ఎకరాలు ఎకరాల పొలం ఉంది అని ఏవో వస్తున్నాయి. అవన్నీ వాస్తవం.
అసలు ఏం లేదు. మీకు నాకు కావాలన్న ఆధార్ కార్డు నెంబర్లు కూడా ఇస్తాను. ఆధార్ కార్డు అన్ని మీరు కొడితే వచ్చేస్తుంది. నా పేరు మీద ఏమున్నాయి అనేది. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు మాత్రం ఉంది. మన ఇల్లు వచ్చింది, ఆ ఇల్లు మాత్రం అది కూడా పైన వచ్చింది.
మీకు అర్థమైందండి? మీకు అర్థమైందా ఆవిడ ఏం చెప్పిందో? ఇల్లు అయితే వచ్చింది, కానీ ఎక్కడో పైన వచ్చిందంట. అంటే ఏ కొండల మీదో గుట్ల మీద ఇచ్చేసాడు. మరి వైఎస్ఆర్సీపీలో పెట్టాడు ఇదే వీడియో, వైఎస్ఆర్సీపీ అఫీషియల్లో. ఏ ఆ రెండో మొక్క ఎందుకు కట్ చేసావు, ఎందుకు కట్ చేసావు పిల్ల సజ్జలా? ఆ ఎక్కడో పైన ఇచ్చారు, మేము ఉండటానికి కూడా అవకాశం లేని ఇంటి స్థలం ఎక్కడో పైన అంటే ఏ తుప్పల్లోనో ఏ చెరువులోనో ఏ కొండ మీద ఇచ్చి ఉంటాడు. పాపం ఆవిడ దగ్గర ఏమీ లేదు కాబట్టి నా ఆధార్ కార్డు కొడితే అది ఒక్కటే వస్తుంది, అది కూడా ఎక్కడో ఇచ్చాడు. అది మరి ఇక్కడ వైసీపీ దాంట్లో ఎందుకు పెట్టలేదు?
ఉన్నాయండి. ఒక మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు మాత్రం ఉంది. మన ఇల్లు వచ్చింది,
కారు ఉంది.
వెంటనే ఎంత చూడండి ఎంత షార్ప్ కట్ చేశారో. ఇలాంటి మోసాలు వందల వేలుగా మన ముందుకు వస్తాయి. ఇంతకీ ఇంటర్వ్యూ చేసింది వైసీపీ వాళ్ళు కాదు, కరెక్ట్గా ఎక్కడ దాకా ఉపయోగపడుతుందో అక్కడ దాకా కట్ చేసింది మాత్రం ఖచ్చితంగా వైసీపీ వాళ్ళే. ఇల్లు స్థలం ఇచ్చాడు, ఎక్కడో ఇచ్చాడు, కొండల్లో గుట్టలు ఇచ్చాడట. తిడుతుంది ఆవిడ, ఎక్కడో ఇచ్చాడు, ఎందుకు పనికిరాని ఇల్లు, ఈ పనికిమాలిన వాళ్ళు ఇచ్చిన ఇల్లు నాకెందుకు పనికి వస్తుంది, నా పేరున ఉన్నది మాత్రం అది ఒకటే ఉంది, అది కూడా ఎక్కడో ఉందని చెప్తుంది. ఆ మాటను కట్ చేసి మరి ఆ మాటను కూడా ఆవిడ ఇంటర్వ్యూను కూడా వీళ్ళు పబ్లిసిటీ వాడుకున్నారండి. అమ్మ ఏదో సినిమాలోని భగవానా ఎవరో ఉంటారండి, భగవాన్ అని ఆయన పేరు కదా, కృష్ణ భగవాన్. ఇలా ఎట్టి అలా ఫ్లెక్స్ చేసుకుంటుంటాడు, ఇలా రిబ్బన్ కట్ చేస్తే అలా ఫ్లెక్స్ అడిపోతుంటుంది. సేమ్ ఆ కృష్ణ భగవానికి ఇక్కడ మా జగన్ భగవానికి ఏటిరా స్వామి తేడా? ఎందుకురా ఇలాంటి ఈ పిచ్చి పబ్లిసిటీ? ఎవడు నమ్ముతాడు ఇంకానే? ఏ ఇక్కడ ఎలా చేశారు ఎంత నీట్గా, అక్కడ దొరికేశారు కదా ఇంకో చోట. అయితే ఒకసారి ఈవిడ గురించి కూడా మనం మాట్లాడాలండి.
కుమారి ఆంటీకి ఒక
ఏంటి ఇప్పుడు మళ్ళీ
ఈవిడ పాపం అక్కడ ఏదో చిన్న వ్యాపారం, ఎవరి మీద ఆధారపడకుండా తన భర్త ఇద్దరు కష్టపడి తను అక్కడ వ్యాపారం చేసుకుంటూ ఉంటే ఈ మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ అక్కడికి వెళ్ళి ఆవిడేదో పాపులర్ అయిందని ఆవిడ దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టడం, దాని మీద వ్యూస్ రాబట్టుకునే ప్రయత్నం చేయటం, దానివల్ల పాపం ఆవిడ వ్యాపారం మొత్తం బంద్ అయిపోయే పరిస్థితి వచ్చింది. అక్కడ న్యూస్ ఏం జరుగుతుందని పోలీసు వారు వచ్చామని అక్కడ తీసేయమంటున్నారట. దయచేసి ఇలాంటి వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా ఆత్మగౌరవంతో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికే వాళ్ళని బతకనివ్వండిరా. వాళ్ళ మీద కూడా మీరు బతకడం ఏంట్రా? వాళ్ళ వీడియోలు పెట్టుకుని వ్యూస్తో మీరు బతకడం ఏంట్రా? ఇంకోటి ఏదైనా చేయొచ్చు కదా. ఆవిడ చూడండి మీరు, భార్యాభర్తలు ఇద్దరు చాలా అమాయకంగా ఉన్నారంట. ఏదో పాపం వాళ్ళు బాగా, ఆవిడ బాగా వంట చేస్తుంది అనుకుంటా, బాగా రన్ అవుతుంది హోటల్, బాగా రన్ అవుతుంటే ఆవిడ మీద పడి వ్యూస్ కోసం పోగలాడడం, ఆవిడ మొత్తం వ్యాపారాన్ని మొత్తం అక్కడి నుంచి నాశనం చేయాలని ట్రై చేయటం. ఒకసారి ఆవిడ చూడండి మీరు.
ఏమంటున్నారండి మీడియా వాళ్ళు మరి
మరి వీడియో వల్ల వస్తున్నారు కానీ ఎంతమంది వస్తున్నారు కానీ మాకు మీ వల్లే మాకు ఈ సమస్య చూడండి.
మీడియా వాళ్ళు వచ్చి అక్కడ రచ్చ చేయటం వల్ల, మీడియా వాళ్ళు అంటే మళ్ళీ ఎలక్ట్రానిక్ మీడియా కాదు, కేవలం యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వెళ్ళి అక్కడ పెంట పెంట చేస్తూ ఉంటే పాపం అమాయకులు వాళ్ళ కడుపున కొట్టేస్తున్నారు కదా. పోలీసులు ఊరుకోరు కదా, రోడ్డు మీద అలా పెంట పెంట చేస్తూ ఉంటే మీడియా వాళ్ళు వెళ్ళి అమ్మ నువ్వు తీసే ఇక్కడి నుంచి అంటున్నారట. వదిలేయండి రా పాపం ఆవిడ్ని, కాదు బతకనివ్వండి రా. ఎందుకంటే వాళ్ళు ఎంత సంపాదించేస్తారండి, పోలో మన పబ్లిసిటీ నెలకు 30 లక్షలు వచ్చేస్తుంది, 50 లక్షలు వచ్చేస్తుంది. వాళ్ళకి 50 లక్షలు 30 లక్షలు వచ్చేస్తుందా? ఒకవేళ అసలు వస్తా అంత అవకాశం ఉందా? రోడ్డు పక్కన వాళ్ళు వైట్ రైస్ లేకపోతే ఇంకొక 2-3 కర్రీలు పెట్టుకుని ఉదయం నుంచి సాయంత్రం దాకా అమ్మితే 1,00,000 రూపాయలు అమ్ముతుందా? 1,00,000 రూపాయలు తినేస్తారా? ఎందుకు అలాగా వేరే వాళ్ళు ఎవరన్నా ఒక్కడు ఇలాంటి అమాయకులు బాగుపడతా ఉంటే ఎందుకు మనం చూడలేము? ఎందుకు వాళ్ళ గురించి లేని కథనాలు రాసేసి 30 లక్షలు వచ్చేస్తుంది, 50 లక్షలు వచ్చేస్తుంది అంటే అడిగి అమ్మ ఎలాగన్నా దాన్ని ఖచ్చితంగా హోటల్ ముయించాలని చెప్పి మరికొందరు బయలుదేరి ఇదేం బతుకురా బాబు. దయచేసి వాళ్ళ తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళ మానాన్ని వాళ్ళు వదిలేయండి, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకునివ్వండి. వాళ్ళకి మీరు ఇచ్చే బొక్కల పబ్లిసిటీ అవసరంలే. ఆ రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఓ 10 మంది 20 మంది 50 మంది తింటే కుటుంబాన్ని వాళ్ళు పోషించుకుంటారు.
వచ్చాను పబ్లిసిటీ వస్తుందని
ఒకసారి మీరే ఒకసారి మీ పబ్లిక్ ఒకసారి మీరే చెప్పండి, ఒకసారి అనౌన్స్ చేయండి. ట్రాఫిక్ ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టకండి, ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ట్రాఫిక్ పోలీసులు సహకరించే అవకాశం ఉంది.
ఆల్రెడీ చెప్పాను కదా, మీడియాలోనే చెప్పాను. అవునా, ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్ అంతరాయం కాకుండా
ఒకసారి ఇప్పుడు కూడా మనం రోడ్డు మీద ఉన్నాం, ఒకసారి సైడ్కి వెళ్దాం, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, సైడ్కి వెళ్దాం.
ఇవాళ అందరూ చూడండి సిద్ధని అందరూ అమ్ముకుంటున్నారు. మా ఒక్క బండి ఆపే.
అందరూ అమ్ముకుంటున్నారటండి పాపం, వీళ్ళ బండిని ఆపేశారట. అరే రే రే, అలాంటి చిన్నోళ్ళ పొట్ట కూడా కొట్టేస్తున్నారా. దయచేసి ఇప్పటికైనా ఆపండి రా బాబు, దయచేసి ఆపండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. నాకు వాళ్ళు చూస్తా ఉంటే చాలా జాలేస్తుంది. ఒకవేళ సంపాదించుకున్నారు అనుకుందాం, కొన్ని రోజుకు 10,000, 20,000, 50,000, లక్ష వస్తుంది అనుకుందాం. ఒరే రాష్ట్రాన్ని దోచేసే వాళ్ళు, వేల కోట్లు దోచేసే వాళ్ళు వదిలేసి ఇది కష్టపడి పని చేసుకుని వాళ్ళు బాగా వంట చేస్తున్నారు కాబట్టి, రుచికరంగా వండుతున్నారు కాబట్టి అందరూ వెళ్ళి తింటున్నారేమో, 10 రూపాయలు వస్తాయి, న్యాయంగా సంపాదించే డబ్బులే కదా అయ్యి. దాని మీద ఏడిపోయింట్రా సన్నా గోడకల్లా. అంటే మార్గాని భరత్ గారు.